కంప్లైంట్ ఇచ్చాము, పూర్తి వివరాలతో కంప్లైంట్ ఇచ్చాము, ఎక్నాలజ్మెంట్ కూడా తీసుకున్నాము. ఎన్నికల కమిషన్ ఎప్పుడు కూడా వాళ్ళు వెరిఫై చేస్తామని చెప్తున్నారు, కానీ స్థానికంగా ఉన్న సచివాలయం సిబ్బంది జక్కంపూడి రాజాకి సపోర్ట్ వల్ల వాళ్ళకి రిపోర్ట్ సరైనది లేదు అని నేను భావిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ కూడా అతనికి అందుబాటులో ఉంది కాబట్టి ఇది జరిగి ఉంటుందని నేను అనుకుంటున్నాను. దీని పూర్తి వివరాలతో సహా సంబంధిత అధికారికి ఇచ్చాను, వాళ్ళు వెరిఫై చేస్తున్నారు. వెరిఫై చేసి అప్పుడు దాన్ని ఏం చేస్తారో చూడాలి.
ఒకవేళ తొలగించకపోతే న్యాయ పోరాటం ఏమైనా చేస్తారా?
ఖచ్చితంగా దీన్ని తొలగించకపోతే దీన్ని సీరియస్గా మా యొక్క అధిష్టానం దృష్టికి తీసుకెళ్తాం. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. అలాగే మా యొక్క జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా రేపే తీసుకెళ్తాము. దీని మీద చర్య చర్య చర్యలు కానీ తీసుకోకపోతే దీన్ని ఫర్దర్గా ఎలా ఉంటుంది అనేది మా అధ్యక్షులు చెప్పినటువంటి మార్గంలో మేము ప్రయాణించి దీన్ని న్యాయం మీద పోరాడతాం.
సార్, ఒక రాజారావు.
మరొక విషయం, వాలంటీర్లను కూడా బలవంతంగా రాజీనామా చేయిస్తున్నట్టుగా రాజానగరం నియోజకవర్గంలో నా దృష్టికి వచ్చింది. వాలంటీర్లు పాపం వాళ్ళు చదువుకొని ఖాళీగా ఉన్న సమయంలో, మంచి ఉద్యోగాలు రావాల్సిన సమయంలో వాలంటీర్ ఉద్యోగం ఇవ్వడం అనేది జరిగింది. ఈ వైసీపీ ప్రభుత్వంలో ఏ ఉద్యోగం లేక కనీసం వాలంటీర్ల ఉద్యోగం అయినా పర్వాలేదు, ఐదు వేలు జీతానికైనా సరే మనం పనిచేద్దామని చెప్పి ఈ వాలంటీర్ సోదరులందరూ కూడా, సోదరి సోదరుమణులు అందరూ కూడా జాయిన్ అవ్వడం జరిగింది. ఉన్న ఊర్లో ఉద్యోగం అని చెప్పి తీరా ఆ ఉద్యోగంలో జాయిన్ అయిన తర్వాత ఇప్పటి వరకు కష్టపడి వాళ్ళు పనిచేశారు. కొంతమంది చాలా తేడాలు చేశారు, అన్యాయాలు చేశారు, ఎంతోమంది చేశారు, అది వేరే విషయం. ఇందులో కొంతమంది కష్టపడి పనిచేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇప్పుడేమో ప్రత్యేకంగా తెలుగుదేశం జనసేన కార్యకర్తలందరూ కూడా కష్టపడి ఎక్కడెక్కడ దొంగ ఓట్లు ఉన్నాయని ఫైండ్ అవుట్ చేశారు. మిగతా కోట్ల కూడా చోట్ల కూడా జరిగి ఉంటుంది. దాన్ని కూడా అక్కడ స్థానిక నాయకులు కార్యకర్తలు దీన్ని పట్టుకుంటారని చెప్పి నేను భావిస్తున్నాను. నేను.
మీరు ఇప్పుడు ఎవరికి ఫిర్యాదు చేశారు సార్ ఈ దొంగ?